నీ పేరేంటన్నా? నీ పేరు? అలా వస్తే నేను న్యూస్ ఏం లేదు. అహోబిలంలో పూలు అమ్మేవాడు అబ్దుల్లా, అది పార్ట్ వన్. పార్ట్ టూ వాడితో లెక్చర్ ఇచ్చాను, అయిపోయింది. ఒరే నీది మాది ఒకటే డిఎన్ఏరా, నువ్వేమి ఎక్కడి నుంచో రాలేదు అని చెప్పాను, అయిపోయింది. నాలుగు అడుగులు వేస్తే అది పెద్ద షెడ్డు, షెడ్లో ఏమమ్ముతున్నారు? ఫోటోలు అవి, ఫ్రేములు. ఫోన్పే ఉంది ఆడ, నొక్కే వీడియో కూడా ఉందిలే అందులో ఉంది. ఫోన్పే స్కానర్లో ఎవరు రావాలి? సుబ్రహ్మణ్యం, రాంబాబు రావాలి.
ఆయన పేరు రాము అని చెప్పినాడు స్వామి. ఓనర్ పేరు రాము అని చెప్పినాడు.
వాడిని అడిగితే ఓనర్ పేరు ఏంటి? రాము అని చెప్పాడు. స్కానర్లో కొడితే ఎవరు వచ్చారు? అఫ్జల్. ఇప్పుడు ఒక దేవాలయం అసలు లోపల ఉన్నోడు దేవుడే కాదు అనేవాడికి కూడా అన్నం పెడుతుంది. అంటే ఒరిజినల్ దేవుడు కదా. వాళ్ళు దేవుడు అనుకునే వాళ్ళు వాళ్ళకి కూడు కూడా పెట్టలేడు. చెప్పండి, ఇప్పుడు కదా మనకు గుర్తు రావాలి. Both are not same.
Hindu ధర్మం మీద ఇప్పుడు కూడా బతికి ఆధారపడి బతుకుతున్నారు.
హిందూ ధర్మం, హిందువులు, ఈ హిందూ దేశం విమర్శించిన వాడికి కూడా అన్నం పెడుతుంది. అదే పాకిస్తాన్, బంగ్లాదేశ్ పందులైతే అన్నం పెట్టిన వాళ్ళకు కూడా వాళ్ళు చేయి నరుకుతారు. కాబట్టి మీలో ఎవరైనా దరిద్రులుంటే, దరిద్రులు అంటే డబ్బులు లేని వాళ్ళు కాదండి, అన్ని మతాల సమానమైన దరిద్రులుంటే దగ్గరలో కోనేరులో దొక్కండి, శ్మశానంలో లేదా ఏదన్నా చెరువులో దొక్కండి. చెరువులు పాడైపోతే సముద్రం అయితే బెటరు. అందుకని మీరు ప్రతిజ్ఞాపూర్వకంగా జీవించండి, ఏదో క్యాజువల్గా జీవించకండి, నిర్లక్ష్యంగా జీవించకండి, అబద్ధాలు చెప్పకండి. కొనేటప్పుడు ఎవరి దగ్గర కొంటున్నారో చూడండి. దేవుడికి పూలు పెట్టాలి, మంచిదే, పుణ్యం వస్తుంది. తులసి పెట్టాలి, మంచిదే. దేవుడికి పండ్లు పెట్టాలి, మంచిదే. కానీ ఆ పువ్వుల మీద, ఆ పండ్ల మీద ఉమ్ము, ఉచ్చ, మలం కలిపితే దాన్ని పెట్టచ్చా? నీ డబ్బులతో నీ కూతుర్ని ఎత్తుకుపోతుంటే వాడికి డబ్బులు ఇవ్వచ్చా? చెప్తారా అన్ని మతాలు సమానమని? ఏ ఎదవైనా చేయొత్తండి. అన్ని మతాలు సమానమని ఏ ఎదవన్నా చెప్పండి, చూస్తాను నేను. ఇకపైన అబద్ధం చెప్పకండి. నేనున్నప్పుడు కాదు. నువ్వు అనుష్క సేమ్ హైట్, నిజమేనా? అబద్ధం కదా అమ్మా, అబద్ధం కదా, నువ్వు చెప్పకూడదు కదా, అబద్ధం కదా, చెప్పకూడదు కదా. చెప్పండి అందరూ, ఐదు వేలు సమానమా? గట్టిగా, ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? గట్టిగా చెప్పండి.
కాదు.
ఏంటి ఇంకా ఏడు అవ్వలేదు, అప్పుడే ఉపాసం పట్టా. అక్కడేమో దొన్నెలు దొన్నెలు తినేస్తారు మీ పిండాకుడు.
ఉపాసన చేస్తే పోయిన నీరసం. ఐదు వేలు సమానమా?
కాదు.
అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా?
కాదు.
ఆవును మేపేవాడు ఆవును మేసేవాడు సమానమా?
కాదు.
అన్ని మతాలు సమానమా?
కాదు.
ఇది ఆఖరిది గుర్తుపెట్టుకోండి, మిగిలినవన్నీ గుర్తుంటాయి, లేదా గుర్తులు కూడా మిగలవు. దేవాలయాలు కూల్చినవాడు, దేవాలయాల పైన మసీదులు కట్టినవాడు నీకు భయ్యా అవుతాడా?
కాడు.
అన్నంలో, తినే దాంట్లో, పువ్వులల్లో, పండ్లలో ఉమ్ము ఉత్సా మలం కలిపేవాడు నీకు భయ్యా అవుతాడా? గట్టిగా.
కాడు.
నీ కూతుర్ని ఎత్తుకెళ్ళి ఫ్రిడ్జ్లో మొక్కలు చేసి పెట్టేవాడు నీకు భయ్యా అవుతాడా? దేశాన్ని మొక్కలు చేసేవాడు నీకు బంధువు అవుతాడా? అబద్ధాలు చెప్తా మానేస్తారా? మానకపోతే వాళ్ళు మళ్ళీ మీ ఆడపిల్లల్ని మీ ముందే ఎత్తుకెళ్తారు. బంగ్లాదేశ్లో ఏం జరిగిందో అదే జరుగుతుంది. హిందువులు మాత్రమే మారాలి, హిందువులు మాత్రమే మారాలి, లేకపోతే మారణ హోమంలో కలిసిపోతారు. కొనేటప్పుడు చూడండి, దేవుడు పూలు పెట్టకపోయినా పర్లేదు, హిందూ అయితేనే కొనండి. అర్థమైందా? ఒక్క నినాదం వినండి, వాళ్ళ దగ్గర కొనొద్దు అని చెప్తాను, వాళ్ళ దగ్గర తినొద్దని చెప్పండి. వాళ్ళ దగ్గర కొనద్దు,
వాళ్ళ దగ్గర తినద్దు.
వాళ్ళ దగ్గర కొనద్దు, వాళ్ళ దగ్గర తినద్దు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ దేశాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. చవట దద్దమ్మల్లా ఉండొద్దండి. ధర్మం కోసం జీవించండి, ధర్మంగా జీవించండి. అన్నీ ఒకటే అబద్ధాలు చెప్పకండి. చెప్పులు ఏడు వందలండి, మీరు నిరూపిస్తే పది లక్షలండి. ఏది బెటరో మీరు ఆలోచించండి. అబద్ధం చెప్పడం మానేస్తారా? నిజం చెప్పండి. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అహోబల లక్ష్మీ నరసింహదేవ భగవానికి.
జై.
వచ్చేయాలి నాన్న, ఇప్పుడే రావాలి, ఓపిక లేదు నాన్న, నాకు దగ్గర కాదు, వచ్చేయాలి ఇప్పుడే. వచ్చే నాన్న, thank you నాన్న. వస్తున్నా అమ్మ, అమ్మ కార్డు ఇచ్చానా? నాగార్జున కార్డు ఇవ్వాలి. భారత్ మాతాకి.
జై.
వెళ్ళనా తల్లి?
కానీ కానీ ఏ ఏ
జై శ్రీరామ్. అమ్మ ఇలా నుంచి ఇక్కడ ఫోటో తీయాలి. నుంచో అమ్మా, రావాలి చంద్ర నువ్వురా. చెప్పి తిట్లు తినాలి. ఒకసారి జోక్ చెప్పనా? ఏలూరులో నాన్నలో అమ్మా పోనా, ఏలూరులో అమ్మ నన్ను పిలిచారు. పిలవచ్చా నన్ను? ముప్పై ఏడు రాత్రి నన్ను పిలవచ్చా? కొరివితో తలగోకోవడానికి. ఎరే రెడ్డి, ముప్పై ఏడు రాత్రి నన్ను పిలవచ్చా? ఏ ఇట్లా నుంచోలే, గోపురం రాదు అమ్మ, ఇటు నుంచోండి, ఇటు తీస్తే ఏంది, అని నుంచోండి, నేను వస్తానులే. ఈ ఎడం పక్కన ఎడం చేయది ఏమైంది, అటు నుంచోండి, నేను వస్తా మధ్యలోకి నుంచోండి సరిగా. కటాక్షం ఇప్పుడు రావాలి, ఇప్పుడు తీరా ఉండమ్మా భలేదానివి. అహోబల నవనారసింహదేవ భగవానికి గోవిందా.
ఏ గోవింద.
నేను రేపు అందుకే పైన పెద్ద నేను తింటావా
ఆహా, మన మన అన్నకి, మన స్వామికి.
అలా కంట్రోల్ చేసావనే.
ఫోటో తీద్దురా.
ఇంకేం లేదు, నేను నిద్రపోవాలమ్మో, నాకేం వద్దు
కానీ ఫోటో.
నాన్న. అమ్మ తల్లి, అరే నీకేదో తెచ్చేనే తెచ్చే పెట్టాను నేను. చేతులు మంచివి కాదు కదా, టెంప్ట్ అయిపోతాను. ఇందాక ఎవరో బుడద కనపడింది ఇచ్చేద్దాం అనుకున్నా, నో కంట్రోల్ చేసుకో. మొన్న కాశీలో తొమ్మిది రోజులు జరిగింది కదా, ఆ జరిగినప్పుడు చాలా స్వాములు వచ్చారు.
ఫోటోనా?
భద్రాచలం, తిరుమల, యాదగిరిగుట్ట,
యూట్యూబ్ ఆన్ చేయి,
యూట్యూబ్ ఆన్ చేయాలనా?
ఇంకెవరబ్బా వచ్చారు, వేములవాడ, మళ్ళీ అలా చాలా దేవుళ్ళు వచ్చారు.
Radha Manohar Das అని కొట్టు.
కొట్టు నాకు తెలియదు.
వెనక్కి.
స్వర్ణగిరి, చాలా చాలా వచ్చినాయి. ఆ వచ్చినప్పుడు ఆ వచ్చినప్పుడు ఆ పూజారి ప్రేమతో ఇచ్చారు రాముల వారి ముత్యం. కొంగుబొట్టిన కళ్యాణ చిత్రం, కళ్యాణం వస్తుంది అందరు కళ్యాణం. అమ్మ దీని దిష్టి అమ్మ, ఏం పర్లేదు, దాన్ని వంప వంగడానికి కాదే, తీసుకున్నాక అలాగా ఆశీస్సులు కావాలి అంతే. అమ్మ అరే అమ్మ, దీని మొహం ఎవరి మొహం, నీదా నాందా?
వచ్చినాక ఏముండడు.
అంతే కదా. ఎక్కడన్నా కాదు, కళ్ళు ఎవరివి? ఎందుకని నేను చూస్తున్నాను మీ అమ్మని నిన్నును
పా మీరు వారిని వస్తా సరే.
కదా. ఎక్కడన్నా ఎక్కడన్నా కూతురు నాన్న కుట్టే ఉంటుంది. ఎక్కడ వందకి తొంభై తొమ్మిది, వందకు వంద కూడా కదా.
మామూలుగా ఇంటంటాం ప్రోగ్రాం.
ఏమే మొన్న బెంగళూరులో ఫోన్ చేస్తానో చేయలే?
అయ్యో, నేనేమో ఆ సభ బాగా జరిగింది, ఒక్కరోజు ముందు చేసాం, అంతా బితుకు బితుకుమంటే వెళ్ళా.
దీంట్లో బైబిల్ గురించి వస్తాయి. దీంట్లో గురుగారు చెప్పే ఉంటాయి కదా గొర్రెలు. ఆ, వాటి స్వామి స్వామీజీ అన్ని వీడియోలన్నీ.
యాభై మంది వస్తే గొప్ప అనుకున్నాం, రెండు వందల యాభై మంది వచ్చారు. వన్ డే ముందు అది వర్కింగ్ డే, ఎవడొస్తాడు ఎవడు రాడు.
ఓకే, సబ్స్క్రైబ్ చేసేసిన మొత్తం మూడు ఛానల్ ఆరు.
ఇదన్నా ఆస్ట్రేలియా అంటే, ఆస్ట్రేలియా అయితే రాత్రి ఒంటి గంట దాకా కిటకిటలాడతారు. అప్పుడు ఒక ఆయన డైలాగ్ వేసాడు, సీఎం వచ్చి కూడా ఎవడు రాడు వర్కింగ్ డేలో, ఇద్దరే మగోళ్ళు, ఒకటి మోడీ గారు, రెండు రాధమాధవ్ గారు. ఫుల్ కిటకిట. నాన్న హరే కృష్ణ నాన్న, నాన్న అమ్మ అమ్మ నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న కన్నయ్య అమ్మ నాన్న వెళ్దాం.
మీరు నిద్ర లేచినాక మీరే.
తీ ఆ మొహమాటమే పోయేది తొందరది రానాయన.
ఫోటో
ఇది తెలివి, అది తెలివి, అంతే అయిపోయా. ఇది మొహమాటానికి పోతాం మనం. నాన్న నాన్న అయిందా? ఎరా నాన్న వెళ్దాం, అయిందా?
ఫోటోనా తీసుకో. ఎస్,
రెడ్డి ఇదేం నాగార్జున అయిందా?
నేను తీస్తలే.
రానా వాళ్ళు పీకేస్తున్నారా అసలు?
ఓకే, నిలబడండి బెన్న ఫాస్ట్గా. అందరా?
నాగార్జున ఎందుకు ఒరే కళ్ళకు కనపడరా బాబు, నువ్వు ఉన్నావు లేదు, లేకపోతే నాకు కోపం.
అందరు ఇట్లా చూడండి అందరూ. ఆమె ఆమె చూడటం.
నాగార్జున
అందరు ఇట్లా చూడండి అమ్మా. ఓకే రైట్, వచ్చేసింది.
నేనే కార్డు ఇచ్చాడా? ఆయన.